ఇప్పుడు నా పరిస్థితి కొంచెం బాలేదు పెళ్లి కొంచెం వాయిదా వేసుకుందాం అది చెప్పేదామని వచ్చాను అలాగే బాబు మీరు ఎప్పుడంటే అప్పుడే పెళ్లి జరిపిద్దాం లేదు నాన్న ఎప్పటికీ ఈ పెళ్లి జరగదు ఏం నువ్వు అనేది ఉమ్మాదేవి నేను అప్పుడే చెప్పాను వద్దని ఏదేదో చెప్పి మీరే నన్ను ఒప్పించారు చూడని నిశితార్థానికి ఎంత పని అయిందో రేపు పెళ్లి కూడా అయి జ్యోతిష్ కూడా చెప్పిన నువ్వేదేదో ఊహించుకుంటున్నావు ఏది ఊహ పూర్తయ్యే స్థితిలో ఉన్న కట్టడం ఎందుకు పడగొట్టే స్థితికి వచ్చింది కోటేశ్వరులో ఉన్న మీరు ఉన్నట్టుండి ఎందుకు నడి వీధికి రావాల్సి వచ్చింది లేదండి ఈ జన్మలో మన ఇద్దరికి పెళ్లి జరగదు వెళ్ళిపోండి ఇంకెప్పుడు నా రాకండి బతికే ఇంకెప్పుడు నా కోసం రాకండి ఎంత ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా గానీ తోపుడు బండిలో టిఫిన్ టేస్టే వేరు నువ్వు మాట్లాడుకుంటూ అమెరికా వెళ్ళి బాజీ లేదు ఇదే నా ఊరు ఈ ఊరు వదిలే ఎక్కడికి వెళ్ళమంటావు అనుకున్న మంచి చేయకుండా వదిలిపెట్టను ఎలా శివాజీ ఈ ఒక్క రూపాయి చెప్తుంది బొమ్మ పడితే సింహపు దారి బొరుసు పడితే పూల దారి నా దారి దైవల్ని ఏమో యాదృచ్ఛికమో ఇది నిర్ణయిస్తుంది ఇక నీ నడవబోయే దారి సింహపు దారి యారో సార్ రేపు పొద్దున్న మీ ఇంట్లో పెళ్లి ఫిక్స్ చేశారు ఏంటి పెళ్ళ మా డిపార్ట్మెంట్ భాషలో రైట్ సార్ వెంటనే మీ అకౌంట్ టూ డాక్యుమెంట్స్ అన్నింటినీ సేఫ్టీ చేసుకోండి ఏంటి బాగుతున్నాం సార్ విషయం కన్ఫర్మ్ టాప్ సీక్రెట్ ఎంపీ ఢిల్లీ అని ఎవరిని ట్రై చేయకండి మీ నూట పన్నెండు ఫోన్లనే ట్యాప్ చేస్తున్నారు యాదగిరి యాదగిరి రే అయ్యా తోటలో ఎరువులు అయిపోయాట అర్జెంట్ గా కావాలన్నారు తీసుకెళ్లి ఇచ్చేసి రాపో ఏదే రోడ్ కడగ నుంచి బండి పోయారు కార్ ఎడిపోతుందండి విజయవాడ సైడ్ మేము దారిలో దిగుతాం తెలియని వాళ్ళు ఎట్టెక్కించుకునేదే మేము మీ ఓనర్ ఫ్రెండ్స్ అండి బండి లోపలికి వెళ్ద్ది ఈడ దిగండి లేరా ఏంటి గారి రూల్ ముట్టలు అంపారు లోన్ ఎడతరా ఎవరు ఏంటీ ఇంకా పెళ్లి బృందం రాలేదని చూస్తున్నావా పెళ్లి నిన్న రాత్రే జరిగిపోయింది ఇప్పుడు రిసెప్షన్ అర్థం కాలా తోట బంగళ కేవలం ఇద్దరు నీ మొత్తం డాక్యుమెంట్స్ అంబేల్ మహారాష్ట్ర హీరో వినగానే వణుకు పుట్టుకొచ్చింది కదూ ఏం చేయాలని ఫోన్ వ్యాపారం నువ్వు ఇచ్చిన ఒక్క రూపాయితోనే మొదలెట్టాను నీతో కొంచెం బిజినెస్ మాట్లాడాలి నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా ఉన్న టీ కొట్టు దగ్గర వెయిట్ చేస్తున్నాను నువ్వు రిలాక్స్ గానే రా కానీ నేను పది నిమిషాల్లో ఈ ఎరువుల మూటలతో లోపలికి వెళ్ళిపోతాను మీ కుయ్యానే ఇక్కడికి రా రెండు ఎవరైనా కూర్చోండి త్వరగా చెప్పు నీ బుక్స్ హార్డ్ డిస్క్ డాక్యుమెంట్స్ అన్ని చూసా బినామీ పేర్లతో ఉన్న ఇళ్ళు స్థలాలు పొలాలు డబ్బులు బాండ్స్ డాలర్స్ స్విస్ బ్యాంక్ లో ఉన్న గ్రీన్ మనీ మొత్తం రెండు వందల కోట్ల రూపాయలు లెక్కల్లోకి రాని నల్ల డబ్బు ఉంది దానికి ఏంటి ఇప్పుడు బజ్జీ కొరకండి అబ్బా సార్ అందులో సగం నాకు ఇవ్వరు బజ్జీలో కాదు డబ్బులు ఎవరంటే మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఇన్కమ్ ట్యాక్స్ లో ఉంటాయి అక్కడ చూడు ఓకే రేప్ నీ రెండు వందల కోట్లు పూర్తిగా నాకు పోతాయి సీజు పెనాల్టీ ఇంట్రెస్ట్ అనే అరెస్ట్ దాకా పోతుంది పట్టించినందుకు నాకు పది పర్సెంట్ అంటే ఇరవై కోట్లు రివార్డ్ వస్తుంది ఎటు చూసినా నా బిజినెస్ సక్సెస్ ఏది బెటర్ అంతా వదులుకోవటమా కొంత వదులుకోవటమా భయపెడుతున్నావా వేణు అయ్యా కమిషనర్ ఫోన్ చేయి అది నువ్వేం కామెడీ కిమిడి చేయట్లేదుగా అది నల్ల డబ్బు నాన్న కంప్లైంట్ ఇవ్వలేవు తేలు కుట్టిన దొంగల నోరు ముసుకుని ఉండాలి నువ్వు ఒంటరి నా చేతిలో గవర్నమెంట్ ఉంది నా చేతిలో నీ జుట్టుంది రిపీట్ ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను నీకు టైం ఇస్తున్నాను నూరు కోట్లు సిద్ధం చేసుంచు అవి ఎక్కడికి ఎలా తేవాలో తర్వాత ఫోన్ చేస్తాను టీ తాగిపో గురు బిల్ ఎంత ఇరవై రూపాయలు సార్ అది ఇచ్చేసిపో ఆ వంద కోట్లు మినహాయిస్తుంది ఎందుకండి చూడగానే అలా స్విచ్ ఆఫ్ చేస్తారు ఎందుకండి చీటికి మాటికి వచ్చి ఇబ్బంది పెడతారు మీరు బాధపడుతూ నన్ను బాధ పెడుతూ వెళ్ళండి ఫ్రూట్ కొనడానికి వచ్చాం ఊతి చూపించండి దయచేసి వెళ్ళండి మేనేజర్ ఫ్రూట్ కొంటానికి వస్తే ఈ కొట్లో కొనద్దు పక్క కొట్లో కొనుక్కోమంటుంది ఉమాదేవి కస్టమర్స్ తో సవ్యంగా బిహేవ్ చేయి ఫ్లూట్ ఫ్లూట్ ఇలా చూడండి ఇంకో ఇరవై నాలుగు గంటల్లో నాకు పెద్ద అమౌంట్ రాబోతుంది ఏదో విధంగా యూనివర్సిటీ ఓపెన్ చేద్దాం డబ్బు పోతే వస్తుంది ప్రాణం పోతే వస్తుందా ఓ గివ్ మీ ఏ బ్రేక్ యా ఎందుకని జాతకాలు అంటూ ప్రాణాలు ఇస్తారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతాను అంతేగా మిమ్మల్ని చేసుకోపోయినా చచ్చిపోతాను మనసు ముక్కలై చచ్చిపోతాను అవును ప్రేమ ఓటమి తట్టుకోలేక రైలు కింద పడి చావబోతట నేనప్పుడు అన్నాను రా ఒట్టు చూడు ఎక్స్ప్రెషన్ చేంజ్ అవుతుంది ఆసిన్ పెట్టరు కొట్టి ఊరికే భయపెట్టకండి వెళ్ళండి ఇది ఎగతాళి కాదు రేపు సాయంత్రం ఐదు గంటలకి కాచి కూడా లెవెల్ క్రాస్ దగ్గరకు వచ్చి చూడు శివాజీ ట్రాక్ లో రెడీగా ఉంటాడు అవునంటే కళ్యాణకాండ కాదంటే కర్మకాండ నేనేమో నా డ్యూటీ నేను నాకెందుకు ఇది బుద్ధి తక్కువ పని అనిపిస్తుందిరా నువ్వేమో నీ ఇష్టానికి నోటుకు వచ్చినట్టు వాగేసావు ఇలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు ఇలాంటివి ఏదో ఒకటి చేయకపోతే వర్కౌట్ అవదు నువ్వే చెప్పినంత నీకు గుర్తుంది కదా